దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మరొకసారి మీ మధ్యకి రావటానికి దేవుడిచ్చిన ఈ అవకాశమును బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. పౌలు గారు మాట్లాడినట్లు, గురి యొద్దకు నేను పరిగెత్తుచున్నాను, నా కొరకు నీతి కిరీటం ఉంచబడిందని దేవుని లేఖనాల్లో రాయబడినట్లు, సరి అయిన గురికి లేదా గమ్యస్థానానికి, గమ్యానికి చేరాలని చాలామంది ఆశపడుతూ ఉన్నారు. ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి, ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయి, ఎన్నో సమస్యలు వస్తున్నాయి. అయినా నిలదొక్కుకొని నిలబడుచు ఉన్న పరిస్థితుల్లో ఇంకా మనిషి విశ్వాసాన్ని కూలదోసే విధంగా దేవుని వాక్యములో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్న మాటకి వ్యతిరేకంగా అంచె దినాల్లో అనేకుల ప్రేమలు చల్లారిపోతాయి అని సెలవీయబడినట్లు మనుషుల్లో ప్రేమలు చల్లారిపోతూ ఉన్న ఈ సమయాల్లో బహుభయంకరమైన పరిస్థితులు మన ముందున్నప్పుడు మనము చేయవలసిన మంచి పని మరి ఎక్కువగా ప్రార్థించటమే. ఎందుకనగా మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు మెలకువగా ఉండి ప్రార్థించమని దేవుని లేఖనాల్లో రాయబడి ఉంది. మెలకువగా ఉండి ప్రార్థించవలసిన అవసరత ఎంతో ఉంది. అయితే చాలామంది, అందరిని అంటలేదు కానీ కొంతమంది ప్రార్థన చెయ్యాలని ఆశపడుతున్నారు, ప్రార్థిద్దామని దేవుని సన్నిధిలో మోకరిస్తున్నారు, కానీ ఎక్కువ సమయం ప్రార్థించలేకపోతూ ఉన్నారు. ఈ అంచె దినాల్లో మాత్రం మనం ఖచ్చితంగా ఎక్కువ సమయం ప్రార్థించే వారిగా ఉండాలి. పనులు, ఇంకా ఇంట్లో పరిస్థితులు ఎన్ని అయినా ఉండొచ్చు, కానీ ప్రార్థన తగ్గకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరూ ప్రభువులో చివరి వరకు నమ్మకస్తులుగా జీవించాలని ఆశపడి ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నా. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.